మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. ముఖ్యాంశాలకు వచ్చేసరికి వాడి వేడిగా తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు. చారిత్రాత్మక బీసీ బిల్లును ప్రవేశపెట్టిన మంత్రి శ్రీధర్ బాబు గారు, పంచాయతీరాజ్ సవరణ బిల్లును ప్రవేశపెట్టిన సీతక్క, కాళేశ్వరంపై సిబిఐకి రాష్ట్ర ప్రభుత్వం మొగ్గు, కాళేశ్వరంలో దోషులెవలో తేల్చే పనిలో ఉన్న రాష్ట్ర ప్రజా ప్రభుత్వం, స్థానిక సంస్థల ఎన్నికలకు రాష్ట్ర ప్రభుత్వం సై. నిన్న ఏదైతే తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో ఒక అధ్యాయం కాళేశ్వరంకు సంబంధించి రామాయణం మహాభారతం తర్వాత కాళేశ్వరం కథే తెలంగాణ ప్రజలు ఎక్కువ విన్నట్టుగా తెలుస్తా ఉంది. దానికి సంబంధించిన చర్చ. అదేవిధంగా రాష్ట్ర ప్రజా ప్రభుత్వం ఏదైతే Congress party forty two percent బీసీలకు రాజ్యాధికారం ఇచ్చి బీసీలను రాజకీయ చైతన్య వైపుగా తీసుకెళ్లే అడుగులు వేసేటువంటి బిల్లుకు సంబంధించి మంత్రి శ్రీధర్ బాబు గారు బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. దానికి సంబంధించి బీసీ రిజర్వేషన్ అంటే బీఆర్ఎస్ కు దుఃఖం. నలభై రెండు శాతం ఇస్తామంటే కేసీఆర్, కేటీఆర్, హరీష్ కు మింగుడు పడడం లేదు. ఆరు నూరైనా రిజర్వేషన్లు ఇచ్చి తీరుతాం. రెండు వేల పద్దెనిమిదిలో బీఆర్ఎస్ తెచ్చిన కేసీఆర్ తెచ్చినటువంటి ఆర్డినెన్స్ వల్ల బీసీలకు రాజకీయ గండం వచ్చింది. కల్వకుంట్ల ఫ్యామిలీ మాటలు నమ్మి గంగుల మోసపోవద్దు. ఏమైనా మంచి చెడులు ఉంటే నేనే చూసుకుంటా. ముందు సభకు కేసీఆర్ ను రమ్మనండి. రాష్ట్రపతి గవర్నర్ కు బిల్లులు పంపేలా తెర వెనుక లాబింగ్. బీసీలకు అన్యాయం చేస్తే బీఆర్ఎస్ కు ప్రతిపక్ష హోదా సైతం దక్కదు. సీఎం రేవంత్ రెడ్డి. కల్వకుంట్ల ఫ్యామిలీ కాదు, కలవకుండా ఉండే ఫ్యామిలీ అని నిన్న చెప్పడం జరిగింది. బీసీ బిల్లుకు ఆమోదం. మున్సిపల్ చట్ట సవరణ బిల్లు, బీసీ బిల్లును ప్రవేశపెట్టిన మంత్రి శ్రీధర్ బాబు గారు. పంచాయతీరాజ్ సవరణ బిల్లును ప్రవేశపెట్టిన మంత్రి సీతక్క. సభ ఏకగ్రీవ ఆమోదం. దమ్ముంటే రేవంత్ ఆమరణ నిరాహార దీక్ష చేయాలి. బీసీ బిల్లు సాధించే వరకు జంతర్ మంతర్ వద్ద కూర్చోవాలన్న వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. రేవంత్ ఒక్కడే ఎందుకురా నాయన, మీ అయ్యర్ గుర్రమ్మ, మీ అయ్య సచ్చుడో బీసీ బిల్లు అచ్చుడో పెడతావు, ఏముంది? బీసీలను ఓట్ బ్యాంక్ గానే వాడుకుంటున్నారు. ఓకే, మళ్ళీ రాష్ట్రపతి వద్దకు బీసీ బిల్లు గవర్నర్ ఆమోదించడం కష్టమనే అభిప్రాయం. గతంలోనూ ఆర్డినెన్స్ బిల్లుకు నో క్లియరెన్స్. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించడమే లక్ష్యంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చిన తరువాతనే స్థానిక ఎన్నికలకు వెళ్ళి అందులో ఫిఫ్టీ పర్సెంట్ మహిళా రిజర్వేషన్ కల్పించి మహిళలను బీసీలను రాజకీయ చైతన్యంగా రాజకీయ అరంగేటంలో ముందు వరుసలో ఉంచాలన్న లక్ష్యంతో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమానికి సంబంధించి ఆర్డినెన్స్ కు గవర్నర్ అదేవిధంగా రాష్ట్రపతి బిల్లుకు ఆమోదం తెలపకపోవడంతో అసెంబ్లీలో చట్టం రూపకల్పన చేయడం జరిగింది. మూడు నెలలు తొంభై రోజులు వేచి చూసిన తర్వాత కూడా గవర్నర్ గాని రాష్ట్రపతి గాని బిల్లుకు ఆర్డినెన్స్ కు ఆమోదం తెలపకపోవడంతో చట్టం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. రేపు హైకోర్టు గాని సుప్రీంకోర్టు గాని అడిగిన దరిమిలా మేము అయ్యా బీసీలకు రాజ్యాధికారం కల్పిస్తామని మాట ఇచ్చినాం. అందుకు అనుగుణంగా రాష్ట్ర సభలో ఉభయ సభలలో తీర్మానం చేసి ఆర్డినెన్స్ గవర్నర్ గారికి రాష్ట్రపతి గారికి పంపినాం, చర్చ చేసినాం. ఢిల్లీ వేదికగా దేశానికి బీసీ బిల్లు ఆవశ్యకత ఎంత అవసరమో దేశానికి తెలిసే విధంగా ప్రయత్నం చేసినాం. తొంభై రోజులు గవర్నర్ గారి దగ్గర బిల్లు పెండింగ్ లో పెట్టుకున్నారు. రాష్ట్రపతి గారి దగ్గర కూడా బిల్లు పెండింగ్ లో ఉంది. వేరే విధిలేని పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్రంలోని బీసీ లను రాజ్యాధికారం వైపు తీసుకెళ్లాలన్న లక్ష్యంతో లేని పరిస్థితుల్లో అసెంబ్లీలో చట్టం చేసినాము. చట్టం చేసి ఆర్డినెన్స్ రూపంలో ఇచ్చి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తున్నాం కాబట్టి గౌరవ హైకోర్టు సుప్రీంకోర్టులు మా వాదనతో ఏకీభవిస్తాయి. రాష్ట్రంలో బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ కు అడుగులు పడతాయని ఆశిస్తా ఉన్నామని నిన్న రాష్ట్ర మంత్రివర్గము ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు చెప్పడం జరిగింది. అయితే బీసీ బిల్లుకు సంబంధించి చర్చలో అడుగడుగున అడ్డు తగిలినటువంటి బీఆర్ఎస్ నాయకులను ఉద్దేశించి మంత్రి శ్రీధర్ బాబు గారు, మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, మీరు ప్రజలను బీసీ సంఘాలను తప్పుదొవ్వ పట్టించే ఉదాహరణలతో కూడినటువంటి సబ్జెక్టును మాట్లాడకండి. ఎస్, స్ట్రైట్ ఫార్వర్డ్ గా బీఆర్ఎస్ పార్టీ బీసీలకు వ్యతిరేకం, నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇయ్యం అని చెప్పండి అని చెప్పడంతో ఒక్కసారిగా సభా వాతావరణం వేడెక్కింది. బీసీలను రాజ్యాధికారం వైపు ఏ విధంగా తీసుకెళ్లాలని మేము ప్రయత్నాలు చేస్తుంటే మీరు అందులో ఉన్న లొసుగులు కోర్టు కొట్టిపారేస్తుందని, సుప్రీంకోర్టు యాక్సెప్ట్ చేయదని, ఎందుకు నెగిటివ్ రోల్లో మాట్లాడుతా ఉన్నారని నిన్న గట్టిగా మాట్లాడడం జరిగింది. అయితే ఎత్తబ్బా, అయితే ఏదైతే బీసీలను రాజ్యాధికారం వైపు తీసుకెళ్లాలన్న లక్ష్యంతో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందో దానికి బీఆర్ఎస్ నుంచి వచ్చిన వ్యతిరేకతను గట్టిగా చెప్పడంతో బీఆర్ఎస్ కూడా ఒకంత అసెంబ్లీలో బీసీ బిల్లుకు ఆమోదం తెలిపినట్టుగా మనకు తెలుస్తా ఉంది. ఇక రెండో అంశానికి వచ్చేసరికి కాళేశ్వరంపై సిబిఐ విచారణ, దేశంలోనే మానవ అతిపెద్ద తప్పిదం ప్రకటించిన సీఎం రేవంత్ రెడ్డి, సభ ఏకగ్రీవ ఆమోదం, రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో విచారిస్తే కక్ష సాధింపు అంటారని కామెంట్స్. అర్ధరాత్రి వరకు సాగిన అసెంబ్లీ, లక్ష కోట్లు కొల్లగొట్టేందుకే కాళేశ్వరం, నిజాంను మించిన సంపాదించాలనే మేడిగడ్డ వద్ద నిర్ణయం. తెలంగాణ రాష్ట్రానికి ప్రాజెక్టు మరణ శాసనం. మహాభారతం, రామాయణం తర్వాత కాళేశ్వరం కథే పెద్దది. ప్రాజెక్టుకు వెనుక కేసీఆర్, కేటీఆర్ నిపుణుల కమిటీ ఎదుట ఒప్పుకున్న హరీష్ రావు. మనది ప్రజాస్వామిక దేశం కాబట్టే బహిరంగంగా ఉరి తీయలేం. శాసనసభలో సీఎం రేవంత్ రెడ్డి. సభ నుంచి బీఆర్ఎస్, బీజేపీ వాకౌట్. నిజాలు జీర్ణించుకోలేని వ్యక్తులు సభ నుంచి దూరం వెళ్లే ప్రయత్నం చేస్తారు. వాస్తవానికి సంబంధించి వేరే చైనా దేశంలో లేకపోతే ఇంకే దేశంలోనన్నా లక్ష కోట్ల రూపాయలు గంగలో పూస్తే అక్కడి ప్రభుత్వాలు బహిరంగంగా ఉరి తీస్తాయి. కానీ మనది ప్రజాస్వామ్య లౌకిక దేశం కాబట్టి కేసీఆర్ ను ప్రజాస్వామ్యంగానే ఇప్పటి వరకు ఏమీ అనకుండా ఉన్నాము. కక్ష సాధింపులకే పాల్పడాలని అనుకుంటే వచ్చిన మొదటి రోజే కేసీఆర్ ను తీసుకుపోయి బొక్కలో వేసేవాళ్ళం. చేసిన తప్పులు శిశుపాలుని కన్నా ఎక్కువగా ఉన్నాయని చెప్పడం జరుగుతా ఉంది. అయినప్పటికీ అయినప్పటికీ ప్రాజెక్టు వెనుక కేసీఆర్, కేటీఆర్ నిపుణుల ఎదుటి నిపుణుల ఎదుటి ఎదుట ఒప్పుకున్న హరీష్ రావు. కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మాణంలో లోపాలు ఉన్నాయని N D S A justice P C Ghosh commission నివేదికల్లో వెల్లడించాయి. ప్రాజెక్ట్ రీడిజైన్ తదితర అంశాలన్నింటిపైన లోతుగా సమగ్రంగా దర్యాప్తు చేయాలనే అవసరాన్ని నివేదికలో స్పష్టం చేశారు. ఈ ప్రాజెక్టులో అంతర్రాష్ట్ర అంశాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చెందిన వివిధ శాఖలు, ఏజెన్సీలు పాలు పంచుకున్నాయి. డిజైన్, నిర్మాణం, ఫైనాన్స్ లో వ్యాస్కోప్ వంటి కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ పిఎఫ్సి, ఆర్ఎఫ్సిలు పాలు పంచుకోవడం వల్ల ఈ కేసును సిబిఐకి అప్పగించడం సముచితమని సభ నిర్ణయం తీసుకుంది. పీసీ ఘోష్ ను అవమానించడం అంటే ఒక రిటైర్డ్ హైకోర్టు న్యాయమూర్తి తెలంగాణ పూర్తి స్థాయిలో తెలంగాణకు నిర్మించినటువంటి జడ్జిని అవమానించారంటే తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వానికి సంబంధించి తెలంగాణ ప్రజలు అవమానించినట్టే అని చెప్తా ఉన్నారు. మూడేళ్లలోనే లక్ష కోట్ల రూపాయలు గోదావరి పాలు చేయడం జరిగింది. దీనికి సంబంధించి సిబిఐకి విచారణించే ఆలోచనలో రాష్ట్ర ప్రజా ప్రభుత్వం ఉంది. ఏంటంటే సిఐడి, సిట్ తోటి కనుక దర్యాప్తు చేపిస్తే ఇవి రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో ఉంటాయి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మాపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుంది అని ఒక తప్పుడు సమాచారాన్ని బీఆర్ఎస్ మళ్ళీ జనంలోకి తీసుకెళ్లే ప్రాపగండా చేస్తుందన్న ఆలోచనతోటి నిస్వార్థంగా సిబిఐకి కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థమైన సిబిఐని ఆహ్వానించింది తెలంగాణ రాష్ట్రంలోకి. ఓవైపు వామన్రావు హత్య కేసుకు సంబంధించి, మరోవైపు కాళేశ్వరానికి సంబంధించి సిబిఐ ఆరంగేటం చేయనున్నది. వాస్తవానికి రెండింటికి కూడా లింక్ ఉంది. వామన్రావు హత్య కేసుకు సంబంధించి సిబిఐకి సంబంధించి కాళేశ్వరం రిపోర్ట్ పైనే, కాళేశ్వరం ప్రాజెక్టు పైన కూడా, కాళేశ్వరం బరాజ్ పైన కూడా నాడు వామన్రావు కేసు వేసిన సందర్భాన్ని మనం గుర్తు చేసుకోవాలి.
దేశంలోనే అతిపెద్ద మానవ తప్పిదం. ఐదేండ్లలో నూట ఒక్క టీఎంసీల నీరు మాత్రమే ఎత్తిపోతా. ప్రాజెక్ట్ అంచనా వ్యయం ముప్పై ఎనిమిది వేల నుంచి లక్ష కోట్లకు పెంచారు. ప్రజాధనం దుర్వినియోగం. ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఏడాదిన్నరలోనే ఆగమాగం కట్టారు. కేసీఆర్ ఏ పక్ష ఏకపక్ష నిర్ణయాలు తీసుకున్నారు. కాళేశ్వరంపై గేష్ కమిషన్ రిపోర్ట్ ను అసెంబ్లీలో పెట్టిన సర్కార్ రెండు వేల పదిహేడు డిసెంబర్ వరకు ఫౌండేషన్ వేయలేదు. రెండు వేల పంతొమ్మిది జూన్ నాటికి బరేజ్ నిర్మాణం ప్రారంభం చేశారు. క్వాలిటీ ఎట్లుంటుందో అర్థం చేసుకోవాల్సింది ప్రభుత్వ నిర్ణయం కాదు, వ్యక్తుల నిర్ణయం. కేబినెట్ అప్రూవల్ కూడా తీసుకోలేదని చెప్పిన కమిషన్. రాష్ట్రానికి కాళేశ్వరంతో శాశ్వత నష్టం, ప్లానింగ్, డిజైన్, క్వాలిటీ, మెయింటెనెన్స్ అన్నింటిలోనూ లోపాలున్నట్టు గోష్ తెలిపింది. బరేజ్ డ్యామ్ కు తేడా తెలియకుండా ప్రాజెక్ట్ కట్టారు. అందులో ఇప్పటి సీఎం, ఇరిగేషన్, ఫైనాన్స్ మినిస్టర్లు తప్పు ఉంది. ప్రాజెక్ట్ ప్రారంభం నుంచే లోపాలున్నాయని ఎన్డీఎస్ఏ చెప్పింది. ఇంజనీర్లు ముందే హెచ్చరించిన అప్పటి పాలకులు పట్టించుకోలేదు. తుమ్మిడిహెట్టి వద్ద నీళ్లు లేవని అబద్ధాలు చెప్పి లొకేషన్ మార్చారు. లక్ష కోట్లు ఖర్చు పెట్టి ఎకరాలకు కూడా నీళ్లు ఇవ్వలేదు. దేశ చరిత్రలో ఇటువంటి మానవ తప్పిదం ఏదీ లేదు. కాళేశ్వరం గురించి ఎంత చెప్పుకుంటే అంత తక్కువ, అంత స్టోరీ నడుస్తా ఉంది. ప్రపంచ వాణిజ్యంపై భారత్ తన మార్కు నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తుంది. ట్రంప్ పిచ్చి వాగుడు, ట్రంప్ చేసిన టరీఫ్ల పరిస్థితి ప్రభావంతో యాభై శాతం ఇండియాపై టరీఫ్లు వేస్తానన్న ట్రంప్కు ప్రతీకార చర్యగా గడిచిన ఏడు సంవత్సరాల కాలం నుంచి పొరుగు దేశమైన చైనాతో దూరంగా ఉన్న అమెరికాతో సఖ్యతగా ఉన్న మనం అమెరికాకు చెక్ పెట్టి చైనాతో సన్నిహితంగా వాణిజ్యం చేసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాం. కలిసి నడుద్దాం. ఇండియా చైనా సంబంధాలకు పరస్పర నౌరం నమ్మకం, గౌరవం అవసరాలే ప్రతిపాదికత. మోడీ. ఇరు దేశాల మధ్య బంధం రెండు వందల ఎనభై కోట్ల ప్రజల సంక్షేమంతో ముడిపడింది. బార్డర్లో ఉద్రిక్తతలు తగ్గినాయి. మానస సరోవర్ యాత్ర ప్రారంభం. రెండు దేశాల మధ్య డైరెక్ట్ ఫ్లైట్ సర్వీసులు స్టార్ట్ అవుతాయి. ఎన్ఓసి సమ్మిట్ వేదికగా చైనా ప్రెసిడెంట్ జిన్పింగ్ తో ప్రధాని భేటీ. టెర్రరిజం పై పోరాటానికి మద్దతు తెలిపిన జిన్పింగ్ ఎలిఫెంట్ డ్రాగన్ ఏకతాటిపైకి రావాలి, ప్రత్యర్థులు కాకుండా ఫ్రెండ్స్ గా ఉండాలన్న ఆకాంక్ష. నేడు పుతిన్ తో భేటీ కానున్న మోడీ. టరీఫ్ల అంశానికి వచ్చేసరికి యాభై పర్సెంట్ ఎందుకు ఇస్తున్నారంటే మీరు రష్యా దగ్గర అగ్వకు ఆయిల్ కొంటున్నారు. ఆ మీరు రష్యాతో వాణిజ్యంగా ఆయిల్ కొనుగోలు చేయడం ద్వారా వచ్చిన డబ్బుతోటి రష్యా ఏదైతే ఉక్రెయిన్ పై యుద్ధం చేస్తా ఉంది, మారణ కాండ చేస్తా ఉంది. మరి మీరు రష్యా దగ్గర యురేనియం కొంటా ఉన్నారు కదా, అంతకన్నా ఎక్కువ డబ్బులు పెట్టి మరి దాన్ని ఏమంటారు రబ్బాయి అని భారతదేశం అడగడంతో ఉగ్ర నరసింహుడై పాపం అంత సినిమా ఏం లేదనుకో ట్రంప్కు అంటారు.
పైగా నోబెల్ ప్రైజ్ ఏదో ఏదో కొంచెం తలతిక్క వ్యవహారాలు ఉండే అవన్నిటికీ భారతదేశం గండి కొట్టింది. కొట్టడంతో కొద్దిగా ట్రంప్ ఉక్కిరి బిక్కిరి అవుతా ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. ఇవన్నీ ఇంటర్నేషనల్ వాణిజ్యంలో భారతదేశానికి ఏం కొత్త కాదు. నాడు ఇందిరాగాంధీ అణుబాంబు తయారీ కేంద్రానికి ఉపయోగించినప్పుడు, వాజ్పేయి అణుబాంబు ప్రయోగం చేసినప్పుడు కూడా అమెరికా ఇండియాపై ఆంక్షలు పెట్టింది. కానీ నాడు నేడు ఎప్పుడైనా రష్యా మనకు అండగానే ఉంది. రష్యా మనతో స్నేహం చేసింది. నాడు రష్యా, ఇజ్రాయెల్ లాంటి దేశాలు భారతదేశానికి ఎంతో అపన్న హస్తాన్ని అందించాయి. నేడు కూడా రష్యా మనకు మిత్ర దేశం. రష్యా, ఇండియా, చైనా ప్రపంచంలో ఫిఫ్టీ పర్సెంట్ భూభాగం కానీ, ప్రపంచంలో ఫిఫ్టీ పర్సెంట్ జనాభా కానీ, ప్రపంచంలో ఆయుధ సంపత్తి కానీ ఈ మూడు దేశాల వద్ద ఉన్నటువంటి నికర నిల్వలు, నికర మిసైల్స్ ప్రపంచం అంతా కలిస్తే ఉండవు. కాబట్టి ఆ డాలర్కు వ్యతిరేకంగా ఆ బ్రిక్స్ రూపంలో ఒక నాణాన్ని తీసుకురాబోతున్నారు. అందులో భారత్ కీలక పాత్ర ఉండబోతుంది. భారత వాణిజ్య వ్యవస్థ కూడా హై స్టాండర్డ్కి వెళ్తుంది. కాబట్టి భారతీయులు ఎవరు అమెరికాతోటి సంబంధాలు తెగిపోవడం వల్ల బాధపడాల్సిన అవసరం లేదని మన ఛానల్ ద్వారా కూడా తెలుపుతాను. ఆ ఇకపోతే నిన్న మనం గుండారం కూడా వెళ్ళాం కదా నరేష్, మార్కెట్ యార్డుకు గుండారం వద్ద భూమి పరిశీలన. కమాన్పూర్ మార్కెట్ యార్డుకు భూమిని ఆదివారం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ వైనాల రాజు పరిశీలించారు. మంథని పెద్దపల్లి ప్రధాన రహదారి గుండారం రాజేంద్ర నగర్ బస్టాండ్ పక్కన సర్వే నెంబర్ రెండు వందల పదహారులో ఉన్నటువంటి ఐదు ఎకరాల ఇరవై ఒక్క భూమి ప్రభుత్వ భూమిని పరిశీలించారు. విషయాన్ని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి తెలియజేయడం జరిగింది. దీనికి మంత్రి గారు సానుకూలత తెలియజేశారు. అలాగే ఈ భూమిలో కమాన్పూర్ మార్కెట్ యార్డుతో పాటు మార్కెట్ కమిటీ భవనం ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. దీంతో పాటు ఆదర్శ నగర్ వద్ద గల సింగరేణి భూమిని సైతం పరిశీలించారు. కాగా రోడ్డు పక్కన ఉండడంతో గుండారం మార్కెట్ వద్దనే మార్కెట్ యార్డుకు అనువుగా ఉంటుందని పలువురు కోరుతున్నారు. అదేవిధంగా రామగిరి మండలానికి సంబంధించిన శిశు మందిర్ ప్రాంతంలో కూడా ఐదు ఎకరాల సింగరేణి స్థలం ఉన్నందున ఇట్టి భూమిని కూడా ఆలోచన చేయవలసిందిగా కోరడం జరిగింది. ఇలాగే ఇక్కడ మార్కెట్ యార్డ్ ఏర్పడితే పలువురు గ్రామస్తులకు ఉపాధి అవకాశాలు కూడా కలుగుతాయి. అన్ని వసతులు కలిగిన పెద్దపల్లి మంథని రహదారి ప్రక్కన అనువుగా ఉంటుందని అధికారులు సైతం ఇక్కడ ఏర్పాటుకు మొగ్గు చూపేందుకు సిద్ధంగా ఉన్నట్టుగా నిన్న ఆంధ్రప్రభ పేపర్ లో రావడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం ఓకే బాగానే న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మా యొక్క ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుతా ఉన్నాం. Thank you.